సంతృప్తికరమైనటువంటి.
చంద్రబాబు నాయుడు సమర్థవంతమైన నాయకుడని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పేర్కొన్నారు. మాజీ ఎమ్మెల్యే సీకే బాబుతో కలిసి నగరంలోని బజారు వీధిలో గల ప్రముఖ శివషణ్ముఖ సుందర వినాయక స్వామి ఆలయంలో వినాయక చవితి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ధర్మకర్త కన్నన్ అర్చకులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికి స్వామివారికి దర్శన భాగ్యం కల్పించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ గత ఆరు రోజులుగా వరద బాధితుల కోసం సీఎం చంద్రబాబు నాయుడు అక్కడే ఉండి సహాయక చర్యలు చేపట్టారన్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, నాయకులను సేవ కార్యక్రమంలో నిమగ్నం చేశారన్నారు. నిజమైన ప్రజా నాయకుడు చంద్రబాబు నాయుడు అని వినాయక చవితి సందర్భంగా వినాయకుని చల్లని దీవెనలు సీఎం చంద్రబాబు నాయుడు పైన, రాష్ట్ర ప్రజలపైన ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రాజేష్ కుమార్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ వసంత్ కుమార్, ఆలయ ఈవో తిమ్మారెడ్డి, ఉమ్మడి పార్టీలకు చెందిన పలువురు నాయకులు పాల్గొన్నారు.
మిగతా బృందం అంతా కూడా అక్కడే ఉండి వరద బాధితుల సహాయ సహకార్థం నేను కూడా అక్కడ పదహారవ వార్డు ఇన్ఛార్జిగా ఉండడంతో ఒక చిన్న పిలుపు ఇవ్వడంతో చిత్తూరు నియోజకవర్గ మా అందరూ ఎవరైతే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పైన అభిమానం గౌరవం ఉండిందో అందరూ కూడా వారవారికి సహాయం ఏమైతే బియ్యం కావచ్చు, ఆయిల్ కావచ్చు, అలాగే ఇంకా ఏది తోచితే అది వారి వంతు సహకారాన్ని పంపించారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సందర్భంలో కాణిపాక వరసిద్ధ వినాయక స్వామి ఆశీస్సులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యంగ్ డైనమిక్ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి, అలాగే ఈ ప్రభుత్వానికి కూడా ఉండాలి. ఎందుకంటే నేను అక్కడ ప్రత్యక్షంగా వరదల్లో చూశాను, అది చాలా బాధాకరం. ఎందరో భోజనానికి లేక ఒకటి రెండు రోజులు ఇబ్బంది పడినా మన ముఖ్యమంత్రి గారు తక్షణమే అందరినీ ఆ వరదల సహాయ దీనికి ఇన్ఛార్జిగా నియమించి వారికి టిఫిన్, భోజనాలు, పాలు, బ్రెడ్, బిస్కెట్లు, అలాగే ఈ రోజు గ్రాసరీస్ కూడా ఇవ్వడం జరిగింది. ముందుగా మన ముఖ్యమంత్రికి కాణిపాక వరసిద్ధ వినాయక స్వామి ఆశీస్సులు, ఆరోగ్యానికి దేవుడు ఎప్పుడూ ఆయనకి నిండు నూరేళ్లు దీవించాలి. ఎందుకంటే అటువంటి ముఖ్యమంత్రిని నేను ఎక్కడా చూడలేదు. గత ఆరు రోజుల నుండి ఇంటికి కూడా పోకుండా అక్కడే కలెక్టరేట్లోనే బస్సులో ఉంటూ ప్రతి ఒక్కరిని మానిటరింగ్ చేస్తూ గంట రెండు గంటలు మాత్రమే నిద్రపోతున్నారు. కాబట్టి భగవంతుడు వారికి మంచి ఆరోగ్యాన్ని, అధికారాన్ని ఇవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ అందరికీ హ్యాపీ వినాయక చవితి.